నంద్యాల జిల్లా కోవెలకుంట్ల మండలం గుళ్లదుర్తి గ్రామంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని రోడ్లు మరియు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, కలెక్టర్ రాజకుమారి ఆధ్వర్యంలో నిర్వహించారు. మంత్రి బీసీ కలెక్టర్ రాజకుమారి రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఇది మంచి ప్రభుత్వం పోస్టర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను మంత్రి జనార్దన్ రెడ్డి స్వయంగా అడిగి తెలుసుకుని సంబంధిత అధికారులను పరిష్కరించాలని ఆదేశించారు. అనంతరం సభను ఉద్దేశించి బీసీ మాట్లాడుతూ వంద రోజుల కూటమి పాలనలో మేనిఫెస్టోలో ఇచ్చిన సామాజిక పెన్షన్ల పెంపు, అన్నా క్యాంటీన్లు, mega D S C, land titling act రద్దు వంటి రిపీట్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వంటి రిపీట్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు వంటి మొదలైన హామీలను అమలు చేసిన సువర్ణ ఆంధ్రప్రదేశ్కు శ్రీకారం చుట్టామని పేర్కొన్నారు. C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan ఆధ్వర్యంలో రాబోయే ఐదు సంవత్సరాలలో రాష్ట్రంలో సంక్షేమం, అభివృద్ధి సమపాలలో అందిస్తామని అన్నారు.
రాబోయే కాలంలో మనమందరం కూడా కలిసి ప్రతి ఒక్కరు భాగస్వాములై ఈ యొక్క గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటూ ఇది మన మంచి ప్రభుత్వం అని చెప్పేదానికి నిరూపించుకోవాల్సిన బాధ్యత మనందరూ ఉంది. కాబట్టి ఇక్కడికి వచ్చినప్పుడు స్వాగతం పలికినటువంటి వేదిక మీద ఉన్నటువంటి కలెక్టర్ గారికి, ఎండిఓ గారికి, అదేవిధంగా సర్పంచులకు, గ్రామ నాయకులకు, అదేవిధంగా ప్రభుత్వ అధికారులకు, పోలీస్ సిబ్బందికి, ముఖ్యంగా నా సోదరిమణులకు, నా కుటుంబ ఆడపడుచులకు, రైతులకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారికి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాము.
సామాన్యమైనటువంటి ప్రజలు, పేద ప్రజలు, గ్రామాలలో ఉండే సమస్యలు, ఒక రైతు కుటుంబం, తన తండ్రి కూడా ఒక రైతు కాబట్టి ఆ యొక్క అవగాహనతోనే ప్రతి అడిగిన మీరు అడిగిన అన్ని కూడా చాలా ఓపికతో ప్రతిదీ నోట్ చేసుకొని ఇది నా సమస్య, ఇది గ్రామ ప్రజల సమస్య, నా సమస్య అని చెప్పి కలెక్టర్ గారు ఇప్పుడు స్పందించే తీరుకు మీకు అభినందనలు, శుభాభినందనలమ్మా. ఎందుకంటే చాలా మంది కలెక్టర్లు నేను కూడా చూశాను. మరి మీరు కూడా ఈ రోజు ఆ ఓపికతో మనకి చెప్పినందుకు మీకు కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఇది ఒక మంచి ప్రభుత్వం. ఎందుకంటే సంక్షేమంలోనూ కూడా సంక్షేమములో సంక్షేమాన్ని మార్చినటువంటి నాయకుడు మన గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు. ఎన్నో సవాళ్లు, రాష్ట్రం ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు, మనము ఎక్కడికి పోవాలన్నా ఆర్థికంగా కూడా ఇబ్బందులు ఉండేప్పుడు ప్రజలందరూ కూడా ఈరోజు నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి మా ఎన్డీఏ ప్రభుత్వాన్ని, ఈరోజు ప్రభుత్వాన్ని ప్రజలందరూ కూడా పట్టం కట్టడం జరిగింది.
ప్రభుత్వం ఎన్నుకోబడిన తర్వాత మేమందరం కూడా చాలా ఊహించుకున్నాము, రాత్రికి రాత్రే ఈ యొక్క నా యొక్క నియోజకవర్గాన్ని కానీ రాష్ట్రాన్ని కానీ మార్చగలుగుతాము, మనం కూడా ఎన్నైనా కానీ కూడా ప్రతి పనికి ఛాలెంజ్ చేసి చేస్తామని చెప్పి ఈరోజు ఆ రోజు ప్రమాణ స్వీకారం చేసినాక అనుకున్నాము. దాదాపుగా మేము ప్రమాణ స్వీకారం చేసి మూడు రోజుల తర్వాత ఇప్పుడు సినిమా కనపడుతుంది మాకు. ఎక్కడ పోయినా ఖాళీ, ఏది అడిగినా డబ్బులు లేవు. ప్రజల దగ్గర నుంచి ఎన్నో వనరులు సెంట్రల్ మన కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకొచ్చినటువంటి నిధులను కూడా పక్కకు మళ్లించడం జరిగింది. కుంభకోణాలు, సంక్షేమంలోనే కుంభకోణాలు, ఇవన్నీ కూడా జరిగినప్పుడు ఇక్కడ ప్రజలకు ఎక్కడి నుంచి నిధులు తెచ్చి ఇవ్వాలి, ఈ సంక్షేమంలో సంక్షేమం ఏ విధంగా తీసుకురావాలి అనేటువంటి ఆలోచనలో మాట ఇవ్వడం జరిగింది. ఏదైతే మొట్టమొదట మనము ఈ యొక్క మొదటి నెలలోనే ఏడు వేల రూపాయల పింఛన్ ఇస్తాము అని చెప్పినాము. ఇక్కడ ఖజానా ఖాళీ ఉంది. చాలా మంది కూడా పేదలు, అవ్వలు, తాతలు, ప్రజలందరూ కూడా ఈ రోజు మనకు ఓట్లు వేశారు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి మొదటి నెలలో మీకు అర్హులైన మీ ఇళ్ళకు వచ్చి మేము ఏడు వేల రూపాయలు ఇచ్చినటువంటి ప్రభుత్వం మీ యొక్క మంచి ప్రభుత్వం. ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని ఎందుకు చెప్పగలుగుతున్నామంటే మేము ఇచ్చినాము కాబట్టి, చెప్పే చేయగలిగినాము కాబట్టి చెప్పుకోగలుగుతా ఉన్నాము. అదేవిధంగా రెండు వేల రెండు రెండవ నెల వచ్చేటప్పటికి మళ్ళీ వెయ్యి రూపాయలు ఇచ్చి, ఇది కంతుల ప్రభుత్వం కాదు, మాట చెప్పే ప్రభుత్వం. గత ప్రభుత్వంలో ఆ రోజు రెండు వేలు మూడు వేలు చేస్తానన్న జగన్మోహన్ రెడ్డి దశల వారీగా రెండు వందల యాభై రూపాయలు రెండు వందల యాభై రూపాయలు పెంచుకుంటూ పోయాడు. మేము వెయ్యి రూపాయలు ఇచ్చిన మాట ప్రకారం మా గౌరవ ముఖ్యమంత్రి గారు రెండవ నెలలో కూడా ప్రతి ఇంటికి మేము మీకు తీసుకొచ్చి నాలుగు వేల రూపాయలు ఇచ్చి ఇది ప్రజల ప్రభుత్వం, పేద ప్రజల ప్రభుత్వం అని చెప్పి కూడా నిరూపించుకోవడం జరుగుతూ ఉంది. ఆ రోజు మెగా డిఎస్సి చెప్పాము. మెగా డిఎస్సిలో భాగంగా ఈ రోజు పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు మందికి ఈ రోజు పోస్టులకు కూడా భర్తీకి కూడా ప్రణాళికలు రెడీ చేసి మీకు కూడా వాటి అన్నింటినీ కూడా ఈ రోజు ఇవ్వడానికి రెడీగా ఉన్నాము. అదేవిధంగా రాష్ట్రంలో ఎవడైనా ఒక పూట అన్నం పెడితే ఆ మహాతల్లి అన్నం పెట్టింది, మహానుభావుడు అన్నం పెట్టారంటారు. అటువంటి అన్నా క్యాంటీన్లను ఈ దుర్మార్గపు యొక్క దుర్మార్గం ప్రతంలో గతంలో ఉండేటువంటి ప్రభు ప్రభుత్వము ఆ రోజు అన్నా క్యాంటీన్లు కాల్వే చేసి ఆ రోజు పేద ప్రజల కాడికి కూడా ఏమీ లేకుండా చేసినటువంటి ప్రభుత్వం ఈ రోజు ఆ రోజు చేసినటువంటి ప్రభుత్వం ఈ రోజు మళ్ళీ మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ అన్నా క్యాంటీన్లను కూడా ఈ రోజు ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజు చేస్తా ఉన్నాము. ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా ఇప్పటికే దాదాపుగా నూట చిల్లర డెబ్బై ఐదు దాకా నూరు అయిపోయినాయి. మళ్ళీ డెబ్బై ఐదు కొత్తగా ప్రారంభిస్తున్నాము. త్వరలోనే మన యొక్క నియోజకవర్గంలో కూడా చేయబోతున్నామని చెప్పడానికి చాలా సంతోషిస్తా ఉన్నానని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు
తరపున కూడా నా యొక్క నమస్కారాలు, మనందరి నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి హాజరైన అధికారులందరికీ, అలాగా ముఖ్యంగా ఈ గుళ్ళగుర్తి గ్రామ ప్రజలందరికీ, గ్రామ పెద్దలకు, అధికారులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా నేను పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. గౌరవ మంత్రివర్యులతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొనడం, గ్రామస్తులందరినీ కలుసుకోవడం నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే ఇక్కడికి రాగానే గ్రామం గురించి చెప్పారు. సుమారుగా వెయ్యి ఇళ్ళున్నాయి, దగ్గర దగ్గర మూడు వేల ఐదు వందల జనాభా ఉంది. దేవాలయాలు ఎక్కువ ఉన్నాయి, గుళ్ళు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ముప్పై నాలుగు పైన దేవాలయాలు ఉన్నాయి కా ఉండేవి ఒకప్పుడు, ఇప్పుడు కూడా కొన్ని గుళ్ళు ఉన్నాయి కాబట్టి గ్రామానికి గుళ్ళగుర్తి అన్న పేరు వచ్చిందని చెప్పారు. అలాగే కుందు నది ఉత్తరం నుంచి దక్షిణం వైపుకి ప్రవహిస్తూ ఉంది, మా గ్రామానికి చాలా విశిష్టత ఉంది అని తెలియజేశారు. ఇలాంటి గ్రామాన్ని ఈరోజు సందర్శించడం చాలా సంతోషం. మన రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దిశానిర్దేశంతో మనం ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మున్ముందు ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికి ప్రజల యొక్క ఆకాంక్షలు అలాగే ప్రజల యొక్క అవసరాల మేర ఏమేం పనులు చేపట్టాలి, అది కూడా ప్రాధాన్యత క్రమంలో ఏ విధంగా ముందుకు తీసుకువెళ్ళాలి అన్న ఆలోచన ప్రతి ఒక్కరికి చేరాలి. గ్రామ సభల ద్వారా చేరాలి, అలాగే ప్రతి ఇంటింటికి కూడా చేరాలి, ప్రతి కుటుంబానికి కూడా చేరాలి అన్న ఉద్దేశంతో ఈరోజు మన కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రజాప్రతినిధులకు అలాగే కలెక్టర్స్, అధికారులకు కూడా ఎప్పుడు దిశానిర్దేశం చేస్తూ ఉంటారు. ప్రతి గ్రామంలో కూడా ఎన్నో వనరులు ఉంటాయి, అలాగే జిల్లాలో ఎన్నో వనరులు ఉంటాయి. జిల్లాలో ఏమి మనకి పొటెన్షియల్ ఉంది, వాటికి అనుగుణంగా మన జిల్లాని ఎంతో అభివృద్ధి పదంలో ఎలా తీసుకురాగలము అన్నది ఆలోచనలు ప్రజల నుంచే రావాలి అని. ఇది మన మంచి ప్రభుత్వం అంటే, ప్రభుత్వం అంటే ముఖ్యమంత్రి గారు వేరు, లేదంటే మన ఆర్ఎండ్బి మినిస్టర్ గారు వేరు, కలెక్టర్ గారు వేరు, ప్రజలు వేరు, అధికారులు వేరు కాదు. ప్రభుత్వం అంటే మనందరూ, ప్రభుత్వం అంటే ప్రజలు అందరూ, మనందరి భాగస్వామితోనే అది అవుతుంది. అందుకనే ఆ పేరు పెట్టడానికి కారణం కూడా ఇది మంచి ప్రభుత్వం అంటే ఇది మనందరి ప్రభుత్వం అని, అంటే ప్రజల భాగస్వామ్యంతో పనిచేస్తున్న ప్రభుత్వం అని అర్థం. ఇది మీ అందరి దృష్టికి తీసుకువెళ్ళాలి అని. అలాగే వంద రోజుల్లో ప్రభుత్వం చాలా కార్యక్రమాలు చేశారు. మున్ముందు ఏ ఏ కార్యక్రమాలు తీసుకువెళ్ళబోతున్నామో కూడా గౌరవ మంత్రివర్యులు గారు మీకు పూర్తిగా వివరిస్తారు. అలాగే వంద రోజులు సంవత్సర కాలంలో ఏం చేయాలి, రానున్న ఐదు సంవత్సరాల కాలంలో ఏం చేయాలి, అలాగే స్వాతంత్రం వచ్చి రెండు వేల నలభై ఏడవ సంవత్సరానికి వంద సంవత్సరాలు పూర్తవుతుంది కాబట్టి స్వర్ణాంధ్రగా మన రా రాష్ట్రాన్ని ఏ విధంగా తీర్చిదిద్దాలి అన్న విజన్తో ముందుకు తీసుకువెళ్ళడానికి మన రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రయత్నం చేస్తూ ఉంది. ఆ ప్రయత్నానికి ప్రతి ఒక్కరూ కూడా మీరు సహకరించాలి. అది నా వైపు నుంచి చెప్తూ, మనం సార్ ఇప్పుడు మీకు చాలా మంది చాలా సమస్యలు చెప్పారు, వాటి గురించి కూడా నేను మంత్రి గారు మాట్లాడే ముందు కొన్ని విషయాలు నేను చెప్తాను. ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత ప్రజా సమస్యల పరిష్కార వేదిక అని మనం ఏర్పాటు చేసుకున్నాం. అది మనకి మండల స్థాయిలో అవుతుంది, డివిజన్ స్థాయిలో అవుతుంది, జిల్లా స్థాయిలో కూడా అవుతుంది. ఈ రోజు మీరు ఏ ఏ విషయాలు చెప్పారో అవన్నీ కూడా మీరు మండల స్థాయి దృష్టికి తీసుకువెళ్ళాలి. అక్కడ పరిష్కారం కానివి డివిజన్, అక్కడ పరిష్కారం కానివి జిల్లా కేంద్రానికి రావాలి. గౌరవ మంత్రివర్యులు గారు ఎప్పుడూ మీతోనే ఉంటారు, ఈ నియోజకవర్గంలో ఉంటారు కాబట్టి సమస్యలు వారికి ఎప్పటికప్పుడు మీరు తెలియజేస్తూ ఉన్నారు. అలాగే కూడా ప్రభుత్వానికి తెలియజేయడానికి కూడా ఈ ప్రజా సమస్యల పరిష్కార వేదిక అన్నది బాగా ఉపయోగపడుతుందని మీకు తెలియజేస్తున్నా. ఈ రోజు ఎంపీడీఓ గారు, తహసీల్దార్ గారు ఇక్కడే ఉన్నారు. ఈ రోజు ఇక్కడ వచ్చిన ప్రతి రిప్రజెంటేషన్ని, ప్రతి పిటిషన్ని కూడా పీజీఆర్ఎస్లో ఎన్రోల్ చేసి ఎవరి ఎవరి ద్వారా అది మనకు వచ్చిందో వారికి ఖచ్చితంగా ఆ ఎక్నాలెడ్జ్మెంట్ అనేది అందజేసి మళ్ళీ తిరిగి తెలియజేయాలని చెప్తూ ఉన్నా. అప్పుడు మీకు మీ పిటిషన్, మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్, మీరు ఇచ్చిన కాగితం అందింది, ఇదిగో మీకు ఇన్ని రోజుల్లో ఈ సమస్యను మేము పరిష్కరించగలము అన్న ఎక్నాలెడ్జ్మెంట్ అనేది మీకు ఇస్తే మేము ఇచ్చిన సమస్యకి మాకు ఒక పరిష్కారం దొరుకుతుంది అన్న ఆలోచన మీకు ఉంటుంది. అధికారులకు ఆ సమస్యను ఖచ్చితంగా మనం దానిపైన చర్య పెట్టాలి అన్న ఆలోచన అధికారులకు కూడా ఉంటుంది. రెండవది వచ్చినప్పటికీ చాలా మనకి ఎక్కువగా గ్రామాలు అభివృద్ధి